హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం వచ్చింది కదండి, ఉసిరికాయలు బాగా వచ్చేస్తున్నాయి కదా. మనం ఎప్పుడూ చేసుకునే నిలువ పచ్చడి కాకుండా కొత్తగా అప్పటికప్పుడు చేసుకునే కమ్మనైన ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా 10 దాకా ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి క్లాత్తో తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మంచి సువాసన వస్తుంది, పచ్చడి చాలా రుచిగా వచ్చేస్తుంది. మనం ఇందులో మినప్పప్పు, మెంతులు, ఆవాలు అన్నీ ఘాటైనవి వేసుకున్నాం కదా, చాలా రుచిగా ఉంటుంది. ఆవాలు చిటపటలాడుతూ మినప్పప్పు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి రంగు మారిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చి కరివేపాకు, 10 నుంచి 12 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక పిచ్చ చింతపండు తీసి పెట్టుకోవాలి. 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. అంటే కారం ఉండేదాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టేసుకొని 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి అందులో వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు అన్నీ ఇందులో వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఉసిరి మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇందులో సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. రోగనిరోధక శక్తి పెరగడం వల్ల మనకు బాడీలో ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. ఇది సర్వరోగ నివారణగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ మిరపకాయలన్నీ వేగిపోయాయి కదండి, వీటిని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా అన్నీ గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద ఇదే ప్యాన్ పెట్టేసుకోవాలి. ఈ ప్యాన్లో మనకి ఆయిల్ మిగిలింది కదా, ఈ ఆయిల్లోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కలుపుకుంటూ రంగు మారేంత వరకు, ముక్క మెత్తగా ఉడికేంత వరకు వేయించుకోవాలండి. ఈ కాలంలో ఉసిరిని ఏదో ఒక రూపంలో మనం తినడం వల్ల మన బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అంతేకాకుండా కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుంది, నరాల బలహీనత కూడా తగ్గుతుంది, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. ఉసిరిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల డైజెషన్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము.
తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న దినుసుల్ని ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు చెంచా పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిలో మనము పోపు వేసుకుందాము. ఇప్పుడు పోపు గరిటె స్టవ్ మీద పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపునంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. అంతే, మనకు గుమగుమలాడే పోపు రెడీ అయిపోయింది. ఈ పోపును ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే వేడి వేడి రైస్ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని పచ్చడి కలుపుకొని తిన్నానండి. చాలా రుచిగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి చేసి పెట్టారంటే మీ ఇంట్లో అన్నం మొత్తం ఖాళీ అయిపోతుందండి, అంత కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.